ఇంక నించోబెడితే నాకు అక్కడ టెన్షన్ గింక్షన్ ఏం లేదు. అంటే బేసిక్గా కుర్రను తీసేయడానికి రీజన్ కొంచెం టెన్షన్ పడుతున్నాడు, పెద్ద ఆర్టిస్ట్ ఉన్నాడు డైలాగ్. యాక్టింగ్ దగ్గరకు వచ్చిన మాత్రం కొంచెం పెద్ద ఆర్టిస్ట్ అయినా లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది కానీ టెన్షన్ అయితే ఉండదు. అది fun bucket నుంచి మా హర్షాన్న మాకు ట్రైన్ చేసిన విధానం నుంచి అది అలవాటు అయిపోయింది ముందు నుంచి.
ఓకే.
ఎంత పెద్ద సినిమా అవని యాక్టర్ అవని సరే కెమెరా వెళ్ళినంత వరకు ఒకలాగా ఉంటుంది, కెమెరా ఆన్ అయిపోతే వేరేలాగా ఉంటుంది.
ఓకే.
ఇంకా చెప్తే టక్ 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 మని చేస్తాను, అయిపోయింది సీన్ అయిపోయింది. సార్ ఏమో సార్ ఫుల్ టెన్షన్ టెన్షన్ తిరుగుతుంటారు ఎప్పుడు, ఏ అది చూడండి ఇది చూడండి ఏది అని అంటారు. అయితే నేను చేశాను లేదు, ఆ కుర్రోని తీసాడు, మరి నేను ఏదో చేశాను, నాకు ఏదో ఒకటి చెప్పాలి కదా, ఏంటి చెప్పకుండా రెడ్డిని అడిగి నేను చూస్తున్నాను సార్, పెట్టరా చెయ్యి అని అంటే అమ్మ సార్ సీరియస్గా వద్దులే అన్నాడు. మొత్తం ఆ రోజు షూట్ అయిపోయింది.
ఓకే.
షూట్ అయిపోయింది. ఇప్పుడు నేను సార్కి వెళ్ళి షూట్ అయిపోయిన తర్వాత సార్ నాకు పెట్టారు, నా డైలాగులు ఇచ్చారు, వైడ్ తీస్తారు, మిడ్ తీస్తారు, క్లోజ్ ఇది లేదు, ఇంకా క్లోజ్ ఎప్పుడు ఇంకెప్పుడు ప్లాన్ చేస్తారు అనుకుంటా. మరి ఎలా చేసాం ఏంటంటే మనం అడగాలి కదా, తిట్టాలో కొట్టాలో ఏదో ఒకటి చేయాలి కదా. నేను సార్ కోసం తిరుగుతున్నా. ఈ ప్యాకప్ అయిపోయిన తర్వాత సార్ చుట్టూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ రేపు షూట్ల గురించి మాట్లాడడానికి చుట్టుముట్టేస్తారు కదా, ముట్టేస్తుంటే వెనక నుంచి ఇలాగ వెళ్తున్నా, సార్ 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 అని ఇలా వెళ్తున్నా.
హ్మ్.
వెళ్తుంటే సారే ఏ ఆ ఫోటో భరత్ ఏడి సారే అన్నారు. సార్ ఇక్కడ వెనకతున్నా సార్, ఇక్కడ వెనక్కి తిరిగాడు ఆయన. చూసే అని ఇలా సెకండ్ ఇచ్చి ఇలా లాగి ఒక హగ్ ఇచ్చారు ఆయన. ఆ హగ్ దగ్గర దగ్గర ఒక 30 సెకండ్స్ ఉంటుంది.
హ్మ్.
30 సెకండ్స్ హగ్ అలాగ ఇచ్చి ఇలా కొట్టి ఇరగదీసేవాడు డల్లింగ్ అన్నారు సార్. ఇంకా మనం గాలిలో తేలుతున్నాం, అమ్మ ఏంటిది అని.
<laughs> ఆ!
అంటే యాక్చువల్లీ అప్పుడు ఆయన చాలా టెన్షన్స్ ఉంటాయి, అంత పెద్ద డైరెక్టరు 100 పనులు ఉంటాయి కదా అందులోపల.
అవును.
సో అదేంటంటే మనకేదేంటంటే నార్మల్గా మన సుకుమార్ సార్ మనకు ఫీలింగ్ ఉంటుంది, కానీ వాళ్ళకి అసలు ఆ టెన్షన్లో మనం అసలు గుర్తున్నా మాట్లాడడానికి టైం ఉండకపోవచ్చు, గుర్తు లేకుండా ఉండొచ్చు కూడా.
అవును.
బట్ షార్ట్ అయిపోయిన తర్వాత కూడా ఆయన గుర్తుపెట్టినాను, ఏ ఫోటోగ్రాఫర్ భరత్ ఏంటి అని అడిగారు చూసారా, అసలు ఇది ఎంత లిటరలీ అంటే అంత పెద్ద డైరెక్టర్ అలాగా అసలు చాలా గ్రేట్ అది.
మన పేరు పెట్టి పిలవడం అనేది ఒక అదృష్టం.
అంటే ఈ షార్ట్లో ఉన్నప్పుడు ఫస్ట్ ఆయన నాకు పేరు తెలియదు, ఏ మన ఫోటో మన పేరేంటి అని అంటే సార్ భరత్ సార్ అనే పక్కన, ఏ భరత్ వెనక్కి వెళ్ళరు నువ్వు, వెనక్కి అక్కడి నుంచి, అది అది నీ ప్లేస్, మార్క్ ఇవ్వండి రా మనోడికి, మార్క్ ఇవ్వండి అంటే అప్పుడు పేరు తెలుసుకున్నారు ఆయన, అది గుర్తుంది ఆయనకి.
ఆ!
అది లాస్ట్ షార్ట్ అయిన తర్వాత నన్ను గుర్తుపెట్టుకుని పిలిచి హగ్ ఇచ్చేసరికి నేను లిటరలీ షాక్ అయిపోయిన తర్వాత గడ్డం జుత్తు ఇలాగే ఉంటాయి కదా, కమిట్మెంట్ చేయలేదు కదా అన్నారు.
ఓకే. ఆ!
ఉన్న నా మైండ్లో ఏంటన్నా వస్తుందంటే ఉన్న లైట్ సార్, ఆ ఫీలింగ్ ఇదే, ఉన్న లైట్ సార్ అంటే లేదు సార్ ఏ కమిట్మెంట్ లేవన్నా అని అంటే అలాగే కంటిన్యూ చేయి, ఈ క్యారెక్టర్ ఇంకొంచెం పెంచుదామన్నారు.
ఉన్నా. <laughs> ఉన్నా. ఆ!
నేను ఇంకా షాకు, ఓడి అమ్మ అంత మంచి అప్లాజ్ వచ్చింది సార్ దగ్గర నుంచి అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఇంకా ఆ రోజంతా ఇంట్లో ఫోన్ చేసి పడుకోలే నేను.
హ్మ్.
కానీ ఆ విషయాలన్నీ ఇంట్లో వాళ్ళకి చెప్తుంటే అది మన సీన్ యాక్చువల్లీ ఫేస్ చేసాం అక్కడ లైవ్లో.
ఓకే.
బట్ ఎవరికి తెలియదు కదా, మన నోటితో చెప్పడమే.
అవును.
సో సర్లే అని చెప్పి మొత్తానికి మళ్ళీ ఎప్పుడో ఒక రోజు ఒక సిచ్యువేషన్ టైం వస్తుంది కదా, మళ్ళీ సార్ని కలిసి మాట్లాడే సిచ్యువేషన్.
అవును.
ఫస్ట్ అయితే ఓకే, మనకు ఒక పెద్ద సినిమాలో అవకాశం వచ్చింది, అవకాశం వచ్చి ఇంత పెద్ద డైరెక్టర్ దగ్గర నుంచి మంచి అప్లాజ్ వచ్చింది. సో అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. కట్ చేస్తే ఆ తర్వాత నుంచి సార్ నెక్స్ట్ ఏదైతే సీన్స్ ఉంటాయో అవన్నీ ఇచ్చేసి నాకు డేట్స్ ఇవ్వడం, రావడం, వెళ్ళడం. కట్ చేస్తే బన్నీ అంత ఇప్పుడు ఈ జరిగిన సీన్లో ఒక 4-5 మంది యాక్టర్స్ ఉంటారు.
ఓకే.
రావు రమేష్ గారు ఉంటారు, క్యాష్ వన్ ఉంటాడు, నెక్స్ట్ బన్నీ అన్న మొత్తం ఉంటారు అనమాట. మిగతా సీఎం గారు, తమిళ ఆర్టిస్ట్ ఆయన అందరూ ఉంటారు.
ఓకే.
బట్ నెక్స్ట్ షాట్ ఏదైతే ఉందో అది బన్నీ అంత షాట్ నాది, మా ఇద్దరిది కలిపి ఆ షాట్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఆ షాట్ అయితే అల్టిమేట్. అది నాకు లిటరల్లీ ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్. ఆ షాట్ కోసం వెయిటింగ్ థియేటర్లో, ఎంత పోయి చూద్దామా అని.
<chuckles> ఓకే.
మీ ఇద్దరమే ఉంటాం ఫ్రేమ్లో. ఆ షాట్ అల్టిమేట్గా ఉంటుంది. అంటే సినిమా ఓవరాల్గా చూసుకుంటే బయట వాళ్ళకి ఏం తెలియదు, నేను ఒక నార్మల్ ఆర్టిస్ట్ ఎవరో చేశారని. కానీ బట్ నాకేంటంటే ఫీలింగ్, ఓహో 10 సంవత్సరాలు ఉన్న కష్టం ఇక్కడ ఫలితం రా నాకు అనే టైప్లో ఆ షాట్ కోసం వెయిట్ చేస్తున్నాను.
ఆ! ఓకే.
అల్టిమేట్గా ఉంటుంది ఆ షాట్. మా ఇద్దరిది బెస్ట్ మూమెంట్ ఇదే, ఇంకా అనుకోవడమే బెస్ట్ మూమెంట్ ఇదే.
నీ లైఫ్‌లో బెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తావన్నా? ఇదే. ఓకే.
నాకేంటి బెస్ట్ మూమెంట్, మా ఇంట్లో వాళ్ళకి కూడా బెస్ట్ మూమెంట్ ఇదే. అంటే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే బన్నీ అన్నకి నేను మా అన్నయ్య పిచ్చ ఫ్యాన్ చిన్నప్పటి నుంచి.
<laughs> హ్మ్.
బట్ మమ్మీ డాడీకి అలా కాదు. మమ్మీ అంటే యాక్చువల్లీ చిరంజీవి గారి ఫ్యాన్సే ముందు నుంచి, చిన్నప్పటి నుంచి చిరంజీవి గారి సినిమాలు చూసి చిరంజీవి గారు అనే టైప్లో ఆ ఫ్యాన్సే. ఇంకా వాళ్ళ ఫ్యామిలీలో ఒకరు మనకు నచ్చుతున్నారు అని అంటే ఆ ఎగ్జైట్మెంట్ ఇంకా హైలైట్ ఉంటుంది కదా.
అవును.
అలాగా బన్నీ అని ఏంటంటే బేసిక్ ఆ క్యారెక్టరిస్టిక్స్, ఆయన చేసే సినిమాలో క్యారెక్టర్స్. అప్పుడు మనం కాలేజీలో ఉన్నప్పుడు, స్కూల్లో ఉన్నప్పుడు మనకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటిది వేదమేనా, అది తెలిసిపోద్ది తెలిసిపోద్ది తెలిసిపోద్ది, ఇది తెలియదు అంటే అలాంటివి కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి.
ఆ! వేదం. ఆ! వేదం.
ఒరే ఒక్కరోజు తాగితే ఎంత ఇద్దరా దీన్ని అమ్మ, ఒక్కరోజు రాత్రి తాగడానికి 45,000 అంటే ఈ మాటలు ఇవన్నీ ఉంటాయి చూసారా.
హ్మ్.
అవి బేసిక్గా ఆయన సినిమాలో చేసిన క్యారెక్టరిస్టిక్స్ మనం బయట ఏదైతే మన ఫ్రెండ్స్ మనం చేస్తుంటాం అది ఎక్కువ కనెక్ట్ అయిపోయింది. సో ఆ రకంగా ఆయన బాగా ఫ్యాన్ కింద మారిపోయాను అనమాట.
ఓకే.